బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ రాజేంద్ర నగర్ లో జోరుగా బైక్ రేసింగ్లు జరుగుతున్నాయి. బైక్ రేసింగ్ పాల్పడుతున్న యువకులను అరెస్ట్ చేశారు. వీకెండ్ కావడంతో స్పోర్ట్స్ బైక్స్ తో విన్యాసాలు చేస్తున్న వాళ్ళని రాజేంద్ర నగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ రాజేంద్ర నగర్ లో జోరుగా బైక్ రేసింగ్లు జరుగుతున్నాయి. బైక్ రేసింగ్స్ కు పాల్పడుతున్న యువకులను అరెస్ట్ చేశారు పోలీసులు. వీకెండ్స్ కావడంతో స్పోర్ట్స్ బైక్స్లతో విన్యాసాలు చేస్తున్న వారిని రాజేంద్ర నగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమరేందర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? ఇందులో బడా బాబులకు సంబంధించిన వాళ్ళు కానీ ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నారా? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు? వారి వెర్షన్స్ ఎలా ఉన్నాయి?
రమణబాబు, రాజేంద్రనగర్ లో బైక్ రేసింగ్ జరిగింది. అయితే ఆ వీకెండ్ టార్గెట్ గా చేసుకుంటూ కూడా యువత మొత్తం కూడా శివారు ప్రాంతమైనటువంటి రాజేంద్ర నగర్ లో ఇటు రోడ్లు ఖాళీగా ఉన్న ప్రాంతాల్లో పూర్తిగా రేసింగ్లకు, బెట్టింగ్లకు పాల్పడుతున్నారు. అయితే నిన్న రాత్రి సమయంలో ఏదైతే రేసింగ్లకు పాల్పడ్డ యువకులకు సంబంధించి కూడా పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా ఆ స్థానికుల ఫిర్యాదుతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. అయితే స్పోర్ట్స్ బైక్స్ తీసుకొని రోడ్లపై రై రై అంటూ ఉరకడం, ఆ తర్వాత బైక్స్ తో ప్రమాదకరమైన స్టంట్స్ అయితే వీళ్ళంతా చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా మితిమీరిన వేగంతో బైక్ రేసింగ్ చేయడం, ఆ డైరీ ఫామ్ వద్ద 6 బైక్స్ ను ట్రాఫిక్ పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా స్థానికులు చాలా రోజుల నుంచి కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఫిర్యాదు చేయడంతో 6 బైక్స్ ను అడ్డగించారు. యువకులను ఆరుగురు యువకులను ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే 6 బైక్లు ఈ కేసులో 6 బైక్స్ ను స్వాధీనం సీజ్ చేశారు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా పిలిచి హెచ్చరిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఒకవైపు కేసు నమోదు చేయడంతో పాటు ఇలాంటి ప్రమాదకర స్టంట్స్ చేయడం వల్ల జీవితాలు కోల్పోతారంటూ కూడా యువకులకు పోలీసులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇలాంటి బైక్ రేసింగ్ పాల్పడడం, ఆ తర్వాత బెట్టింగ్ల ద్వారా ఏదైతే పేమెంట్ సంపాదించడమే మార్గంగా వీళ్ళంతా రేసింగ్లకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం యువకులను, పట్టుబడ్డ యువకులను పోలీసులు అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. 6 బైక్లు అయితే సీజ్ చేశారు. మొత్తం మీద చూసుకుంటే రెగ్యులర్ గా హైదరాబాద్ కే శివారు ప్రాంతాలే టార్గెట్ గా బైక్ రేసింగ్లు అయితే జరుగుతున్నాయి. ఈ బైక్ రేసింగ్లకు సంబంధించి పోలీసులు నిఘా లేకపోవడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయంటూ కూడా స్థానికులు రోడ్ల మీద మార్నింగ్ వాకర్స్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే రాజేంద్రనగర్‌లో బైక్ రేసింగ్ సంబంధించి 6 యువకులను అయితే పోలీసులు అయితే విచారిస్తున్నారు. వీళ్ళంతా కూడా స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. ఇందులో ఏదైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఉన్నట్లుగా పోలీసులు అయితే చెప్తున్నారు. విచారణ ఇంకా జరుగుతుందని కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. Ramanababu.
Thank you Amar.